7 నక్షత్రములను తన కుడి చేత పట్టుకొని ఉన్నాడు అని రాయబడింది కదా. 7 నక్షత్రాలు, 7 సంఘాలు, 7 నక్షత్రాలు. ఈ 7 నక్షత్రాలు ఎవరు? ఆ విషయం కూడా అక్కడ రాయబడింది. 20 వచనంలోనే చివరి భాగంలో ఆ దీపస్తంభాల మధ్య పైన చూస్తే ఆ 7 నక్షత్రములు 7 సంఘములకు దూతలు, 7 సంఘాలకు దూతలుగా 7 నక్షత్రాలను పోలుస్తున్నారు. అంటే ఈ 7 సంఘాలను కాపలా కాసే కాపరులు, లేకపోతే 7 సంఘాలను నడిపించే సేవకులు కదండి. సంఘాలకు దూతలు అని అంటే సంఘాలకు నడిపించే దూతలు, మన భాషలో చెప్పాలంటే పాస్టర్స్. ఈ 7 నక్షత్రాలు పాస్టర్స్, సేవకులు. అయితే ఈ సేవకులు ఎక్కడున్నారు? కుడి చేత్తో ఉన్నారు. దేవుడు ఎంత ధన్యత సేవకులకు ఇచ్చారు. ఆయననేమో సంఘాల మధ్య సంచరిస్తున్నాడు, సంఘాల మధ్యలో ఉన్నాడు. ఆ సంఘాలను కాపలా కాసే సేవకులు మాత్రం ఆయన కుడి చేతిలో ఉన్నారు. అయితే ఈ కుడి చేతిలో ఉన్న ఈ సేవకులను దేనితో పోలుస్తున్నాడు ఆయన? నక్షత్రాలతో పోలుస్తున్నాడు కదా. నక్షత్రము డివైన్ లీడర్షిప్కి సాదృశ్యంగా ఉంది. అంటే దారి చూపేవారు, ఆత్మీయంగా బలపరిచేవారు. మనకు డైరెక్ట్గా ఒక నక్షత్రం అనగానే ప్రభువైన క్రీస్తు వారు జన్మదినాన ఒక నక్షత్రం కనిపిస్తుంది. ఆ నక్షత్రం ఏం చేసింది? తూర్పు దేశ జ్ఞానులకు మార్గాన్ని చూపించి డైరెక్ట్గా క్రీస్తు వారి వద్దకు తీసుకొని వచ్చింది కదా. నక్షత్రం ఏం చేస్తుంది అని అంటే మార్గాన్ని చూపిస్తుంది. ఈ మార్గం ఎక్కడికి తీసుకువెళ్తుంది? క్రీస్తు వారి వద్దకు తీసుకువెళ్తుంది. అంటే ఈ నక్షత్రం చేయాల్సిన పని ఏంటి? క్రీస్తు వారిని చూపించాలి. క్రీస్తు వారిని చూపించే మార్గంలో వెలుగును ఇచ్చుకుంటూ, మార్గాన్ని సరళం చేసుకుంటూ, ఆ మార్గంలో నడిపిస్తూ క్రీస్తు వారి వద్దకు తీసుకువెళ్ళాలి. ఇది సేవకుడు చేయాల్సిన పని, నక్షత్రం చేయాల్సిన పని. క్రీస్తు వారిని మాత్రమే చూపించాలి నక్షత్రం, వేరే వాళ్ళను చూపించకూడదు. నక్షత్రముతో పోలుస్తున్నాడు. ఈ నక్షత్రాలు కుడి చేతిలో ఉన్నాయి, ప్రభువైన క్రీస్తు వారి కుడి చేతిలో ఉన్నాయి. సేవకునికి దేవుడు చాలా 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 ప్రముఖమైన స్థానాన్ని ఇస్తాడు, ప్రముఖమైన స్థానాన్ని ఇచ్చాడు. బైబిల్లో సేవకుని పట్ల దేవుడు ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఆ సేవకుడు ఎలా ఉండాలి అనే విషయం కూడా ఖచ్చితంగా రాయించాడు. నక్షత్రముతో పోలుస్తున్నాడంటే ఈ సేవకుడు చేయాల్సిన పని మార్గమును చూపించి క్రీస్తు వారి వద్దకు మాత్రమే నడిపించాలి. అది సేవకుని యొక్క ప్రథమ లక్ష్యం.